హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో తిరునాళ్ళు జరుగుతుంది.
ఈ పుస్తకం వెల యాభై రూపాయలు. ఉపదేశ మాస్టర్ అరుణ్ కుమార్ మాస్టర్ దగ్గర ఉన్నాయి.
వెన్నెల పూడి తొమ్మిది, పది, పదకొండు మూడు రోజులు జరుగుతాయండి.
వీటిని తీసుకుని అనాథ బాలలకు ఈ పుస్తకం ద్వారా మీరు కూడా కొంత కానుక ఇచ్చినట్టు అవుతుంది.
అలాగే అన్నదానం కూడా జరిగిద్ది రెండు రోజులు. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే రావచ్చు, చాలా బాగుంటుంది.
ప్రతి ఒక్కరూ కూడా ఈ పుస్తకాలు కొనుక్కొని అనాథ పిల్లలకు మనం సాయం చేసిన వారం అవుతాం.
అలాగే ఈ వీడియో ఫుల్ వీడియో చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్లో ఫుల్ వీడియో అన్నది పెట్టాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ నా ఫుల్ వీడియో అన్నది చూడండి. అన్నీ చూపిస్తా నేను. గుడి గుడిది అన్నదానం చేసేది, అలాగే అక్కడ జరిగే సంబరాలు, అక్కడ బొమ్మలు అన్నీ ఆల్ ఆల్వేస్ మొత్తం చూపిస్తాను.
ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భోంచేసి తల్లి దీవెనలు పొందుకొనవలసిందిగా.
ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఒక యాభై పుస్తకాలు కొనడం వల్ల వాళ్ళకు ఒక రోజు భోజనం అనేది వస్తూ ఉంటుంది.
ఫుల్ వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఈ షార్ట్ కట్ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా ఫుల్ వీడియో చూడండి.
కాబట్టి దయచేసి దీక్ష అరుణ్ కుమార్ మాస్టర్ దగ్గర ఉన్నాయి.
అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాబట్టి దీక్ష బళ్ళు ఒక్కొక్కటి యాభై రూపాయలు కాబట్టి కావలసినటువంటి వాళ్ళు మాస్టర్ దగ్గరకు వచ్చి మరి పుస్తకాన్ని.
బాయ్.
మాత జగతికి జ్యోతివి యేసుని
శ్రావణి వాళ్ళ బడికాడ ఉంటది.
జనని మరియా చల్లని మాత వెలసిన మాత నిత్యము మాకై ప్రార్థన చేసి, నిత్యము మాకై ప్రార్థన చేసి చల్లని మాత వేలాంగణిలో ఆరోగ్యమా.
శ్రావణి వాళ్ళ బడికాడ. నేను ఈ పుచ్చుకోనా, నిన్ను ఎత్తుకోనా? కళ్ళు పెట్టు, ఉంచుకో. ఆహా, మా అమ్మాయి ఇచ్చిందా? పుష్పలాగా తగ్గేది లేదు వచ్చాడు. చూపించు.